నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2021 July manufacturing, September registration మారుతీ స్విఫ్ట్ VXi పెట్రోల్ బండి, 1.2 litre petrol engine, manual transmission, 5 seater. 2021 ఏడో నెల తయారైంది. 2021 తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2036 తొమ్మిదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. 2024 ఆగస్టు 17 తారీఖు దాకా దీనికి ఇన్సూరెన్స్ ఉంది. అంటే ఇలా మనం 13 తారీఖులో ఉన్నాం. ఇంకొక 4 రోజులు అయితే ఇన్సూరెన్స్ అయిపోతుంది. ఇది షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్సే ఉంది సార్. మళ్ళీ ఒకవేళ మనం కట్టుకుంటే షోరూమ్ ఇన్సూరెన్సే కట్టుకోవాలి. బండ్లు ఏ గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బానెట్లో పట్టు. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. కాకపోతే బండి గురించి క్లియర్గా చెప్తా, మీకు నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, ఐదింటికి ఐదు. బండ్లే ఈ డోర్ రీప్లేస్ అయింది. ఇది కస్టమరు వాళ్ళ ఇంటి దగ్గర తలిగించిన అన్నాడు. ఈ డోర్ రీప్లేస్ అయింది. ఇగో ఇక్కడ ఈ పీసు కూడా, ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ పీసు డెంటింగ్ పెయింటింగ్ అయింది. షోరూంలో అయినా ఇవన్నీ. కేవలం 15,000 మాత్రమే తిరిగింది. ఇగో ఈ క్వార్టర్ ప్యానల్, ఇగో ఇక్కడ కూడా చిన్నగా డెంటింగ్ అయింది. లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. లోపల కూడా నేను చెక్ చేసిన. Dickey door original, dickey glass original. Stepney లోపల కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇగో డిక్కీ లోపల కూడా చూసుకోరు సార్, డిక్కీ మొత్తం జెన్యున్ ఉంది. స్టెప్నీ 90% ఉంది సార్, రెండు మూడు సార్లు వాడినట్టున్నారు. మారుతీ స్విఫ్ట్ VXi pure పెట్రోల్ బండి. ఇలా LPG కానీ CNG కానీ ఏం లేదు. హైదరాబాద్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కాకపోతే బండ్లే మైనస్లు ఎక్కువ ఉన్నాయి. ఆ తలిగిన విషయం కూడా నేను ఓనర్కి ఇప్పుడు కాల్ చేసిన. నిన్న సాయంత్రం తెచ్చిపెట్టిపోయిండు. బండి వాషింగ్కి పంపించిన వెంటనే. ఇప్పుడు ఉదయం వచ్చి నేను వీడియో చేసేటప్పుడు ఒకసారి బండి మొత్తం చుట్టూ తిరిగి చెక్ చేసినప్పుడు చూసేసరికి ఈ right side door, bonnet, left side second door, ఈ మూడు రీప్లేస్ అయి ఉన్నాయి. ప్లస్ అక్కడ క్వార్టర్ ప్యానల్ పైన కూడా డెంటింగ్ ఉంది. అందుకోసమే నేను ఇది వీడియోలో క్లియర్గా చెప్తా సార్ అని చెప్పిన. పర్లేదండి చెప్పండి అన్నాడు. ఒకవేళ చెప్పకు వద్దు అంటే ఈ బండి ఆయన కొండవమని చెప్పుతుంటే, ఎందుకంటే ఏం చెప్పకుండా మేము అమ్మలేం సార్. ఇప్పుడు నేను అమ్మిన తర్వాత ఇదంతా జెన్యున్ అని చెప్పి నేను అమ్ముతా, అమ్మినాక మీరు కొనుక్కొని రేపు పొద్దుగాల మీరు వాళ్ళకన్నా చూపెట్టినప్పుడు వాళ్ళు ఏర్పాటు చేసి ఈ బండి యాక్సిడెంట్ అయినా బండి అమ్మినావు, నాకు మోసం చేసినావు, నా పైసలు నాకు ఇయ్యి అంటారు. ఇప్పుడు ఈయనకు మొత్తం పైసలు ముడితే ఆయన ఇయ్యడు, నేను మీకు ఇవ్వాల్సి వస్తుంది. 15,423 వేల కిలోమీటర్ తిరిగింది. సారీ, 15,423 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Reading original, showroom track reading, first owner బండి. ఈ బండి హిస్టరీ ఉంది. ఏదైతే డ్యామేజ్ అయిందో మొత్తం షోరూంలో డ్యామేజ్ అయింది. ఈ డోర్ రీప్లేస్ అయింది. బండికి 4 power windows, power steering, Bluetooth connection, music system, 2 air బ్యాగులు వస్తాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అది కస్టమర్ పెట్టించుకున్నాడు, ఎక్స్ట్రా ఫిట్టింగ్, అది బండితో వచ్చింది కాదు. టైర్లు అన్నీ అపోలో కంపెనీ ఉన్నాయి సార్. టైర్లు మొత్తం షోరూమ్ నుంచి వచ్చినాయి. ఫ్రంట్ పొజిషన్ మాత్రం ఒరిజినల్ ఉంది. అడ్డపట్టి కానీ అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఏవి డ్యామేజ్ కాలే. బానెట్ రీప్లేస్ అయింది. ఈ బానెట్ షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ కాదు, ఇది తర్వాత వేసిన బానెట్. బానెట్ ఒకటి రీప్లేస్ అయింది, చూసుకోరి. ఇంజన్కి ఎక్కడ దెబ్బ తాకలేదు సార్. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఎయిర్ బ్యాగులు కూడా ఓపెన్ కాలేదు. బానెట్ వేసి కేవలం 16,000 మాత్రమే తిరిగింది sir. Reading original, reading tampering కాదు. కాకపోతే బండికి ఈ మూడు మైనస్లు ఉన్నాయి, క్లియర్గా చెప్పేసిన. ఇన్సూరెన్స్ కూడా 3 రోజులు మాత్రమే ఉంది. మారుతీ స్విఫ్ట్ VXi 2021 ఏడో నెలల తయారైంది. 2021 ఐదో నెలల, సారీ, తొమ్మిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2036 తొమ్మిదో నెలల వరకు దీని జీవితకాలం ఉంటుంది. దా ఫోన్ పట్టుకో. మీకు ఇక్కడ చేతి పెట్టితే ఆగిపోతుంది వీడియో. అవి తలగద్దు. 100 సార్లు చెప్పిన ఇప్పటికి ముచ్చట. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఆగస్టు 13, 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నిన్న సాయంత్రం హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ఇక్కడ పెడితే మేము అతని మొబైల్ నెంబర్ తీసుకున్న తర్వాత బండి అతడు కస్టమర్ బస్కు రిటర్న్ వెళ్ళిపోయిండు. ఇది ఈరోజు ఉదయం వాషింగ్ చేయించుకొని ఇప్పుడు మన దగ్గరికి వచ్చింది వీడియో ఏమని. నేను బండి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆఫీస్కి వచ్చి బండి చెక్ చేసిన. చెక్ చేస్తే షోరూమ్ ట్రాక్ హిస్టరీలో ఆ left side door, right side door, bonnet ఇవన్నీ షోరూమ్లో రిప్లేస్ అయినాయి, షోరూమ్లో మైనస్ అయినాయి. కస్టమర్ కొన్నాక వాళ్ళు ఒక 5,000 సర్వీస్ అప్పుడే ఈ బండికి డ్యామేజ్ అయితే షోరూంలో వేయించారు. ఇప్పుడు 16,000 రీడింగ్ ఉంది. కేవలం 16,000 మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, మారుతీ స్విఫ్ట్ VXi pure పెట్రోల్ బండి. 2021 ఏడో నెలల తయారైంది. 2021 తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2036 తొమ్మిది నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ప్యూర్ పెట్రోల్ బండి. కస్టమర్ ధర 6,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇన్సూరెన్స్ కేవలం 3 రోజులు మాత్రమే ఉంది, అది కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్. 2021లో ఏదైతే షోరూమ్ నుంచి ఇన్సూరెన్స్ వస్తుందో ఆ ఇన్సూరెన్స్ మాత్రమే ఉంది బండికి. 21, 22, 23, 24, 21 నుంచి 22 దాకా ఒకటి, 22 నుంచి 23 దాకా ఒకటి, 23 నుంచి 24 దాకా ఒకటి, 3 సంవత్సరాలు ఇన్సూరెన్స్ ఇస్తాడు కంపెనీ నుండి. ఫస్ట్ నిల్డిపు, తర్వాత ఫుల్ ఇన్సూరెన్స్, థర్డ్ ఇయర్ది థర్డ్ పార్టీ ఉంటుంది. ఇప్పుడు థర్డ్ పార్టీ ఉంది, అది కూడా 3 డేస్ మాత్రమే ఉంది. మారుతీ స్విఫ్ట్ VXi పెట్రోల్ బండి, కస్టమర్ ధర 6,75,000, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ప్యూర్ పెట్రోల్ బండి, కేవలం 16,000 మాత్రమే తిరిగింది. బండ్లే మైనస్లు కూడా చెప్పిన, బండి మూడు పీసులు మారినాయి sir. Bonnet, right side door, left side door, left side quarter panel పైన కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. బ్రేక్ లైట్ పైన కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ దాకా వచ్చి బండి చూసుకోర్రి. ఈ బండి కస్టమర్ నా దగ్గరికి వచ్చి పెట్టినప్పుడు మాకేం చెప్పలేడు. ఇది పెట్టి ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను చెక్ చేసినాక అతనికి కాల్ బ్యాక్ చేసిన. మీరు చెప్పలేదు కదా సార్ అంటే, షోరూంలో రిపేర్ అయింది, చెప్పడు ఎందుకని నేను చెప్పలేదు అన్నాడు. షోరూంలో అయినా బయట అయినా కొన్న వ్యక్తి నన్ను చూసే కొంటాడు, మిమ్మల్ని చూసి కొన్నాడు. ఇప్పుడు ఈయన కొంకపోయిన తర్వాత 4 రోజులకి ఈయన స్టోరీ తెలిస్తే ఈయన నలుగురు వేసుకొని వస్తాడు. అప్పటికి మీకు డబ్బులన్నీ ముడతాయి. ఈయనకు మళ్ళీ నేను డబ్బులు ఇచ్చి బండి తీసుకోవాల్సి వస్తుంది. మేము అసలు పని చేయండి సార్, దీని మీద మాకు వచ్చేటి మీ దగ్గర 10,000, కొన్న వ్యక్తి దగ్గర ఒక 10,000 మాత్రమే. దానికోసం అబద్ధాలు ఆడి మేము బిజినెస్ చేయం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇటువంటి బండ్లు ఏం తెచ్చినా నేను క్లియర్గా బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒకవేళ మీకు ఓకే అయితే ఇక్కడ పెట్టుర్రి, వీడియో చేస్తా, లేకపోతే బండి తీసుకొని వెళ్ళిపోరు. నిన్న ఒక డిజైర్ వచ్చింది, 2017 మోడల్, ఫోర్ మొత్తం. అసలు ఆ బండికి ఇది దీని తాత అది అంత పెద్ద యాక్సిడెంట్ అయింది. ఇక దాని గురించి ఈ వీడియో చెప్తున్నా అంటే నా ఓనర్ క్లియర్గా చెప్పేసిన, సార్ నేను ఇవన్నీ చెప్తే నీ బండి బ్లేమ్ అవుతుంది, ఎవరు కొనరు, ఈ బండి తీసుకొని ఇక్కడికి వెళ్ళిపో, లేకపోతే బండి ఇక్కడ పెట్టిపో, ఎవరైనా కస్టమర్ వస్తే దాని గురించి క్లియర్గా చెప్తాం, ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటే నీ మొబైల్ నెంబర్ ఇస్తాం, మీరు మీరే మాట్లాడుకోర్రి, డీల్ అయితే కమిషన్ ఇయ్యి, లేకపోతే లేదన్నాక ఇక అదుతి అన్న బండి నువ్వు అన్ని చెప్తాన్నాక ఓడు కొంటాడు, సపరేట్గా తీసుకొని వెళ్ళిపోయింది. ఇక ఈ బండి అయితే క్లియర్గా చెప్తున్నా సార్, ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ దాకా రారి. మారుతీ స్విఫ్ట్ VXi type 3 పెట్రోల్ బండి, కస్టమర్ ధర 6,25,000. బండికి ABS brake, 4 power windows, power steering, Bluetooth connection, Android music system, reverse camera ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, పెట్రోల్ బండి. కస్టమర్ ధర 6,75,000 చెప్తుండు. కేవలం 15,000 చిల్లర తిరిగింది, 16,000 అనుకోరి. షోరూమ్ నుంచి వచ్చిన ఐదింటికైదు టైర్లు 90% ఉన్నాయి. కస్టమర్ ధర 6,75,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ములలో ఎవరికన్నా ఒక్కరికి కాల్ చేయండి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. బండి డీటెయిల్స్ తీసుకో సార్ ముంగట.